హైదరాబాద్ తో పాటు తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా భారీ వర్షం పడుతుండటం ప్రాంతాల వారు, లోతట్టు ప్రాంతాల వారు, ముఖ్యంగా వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే రాష్ట్రంలో భారీ వర్షాలపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. లోతట్టు ప్రాంతాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని ఆదేశించారు. సీఎం అన్ని విభాగాల అధికారులు అప్రమత్తంగా ఉండాలని కూడా తెలిపారు. నీరు నిలిచే ప్రాంతాలను గుర్తించి ముందస్తు చర్యలు చేపట్టాలని ఆదేశాలిచ్చారు. ఇక సిటీ ట్రాఫిక్ లో ఇబ్బందులు తలెత్తకుండా చర్య తీసుకోవాలని సూచించారు. హైదరాబాద్ లో జీహెచ్ఎంసీ, హైడ్రాతో పాటు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అప్రమత్తంగా ఉండేలా చర్య తీసుకోవాలని సూచించారు.